అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏ సదనా డ్యూటీలోకి వెళ్తురానే, మనం కూడా వెళ్ళాలి. సెకండ్ వీడియో బట్ స్క్రీన్ మీద చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Alto C N G two thousand twelve, second car వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుండి Maruti Eeco. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. తక్కువ రేట్లలో పెడుతున్నాం మీకోసం, మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం. బట్ స్క్రీన్ మీద చూడొచ్చు, ఫస్ట్ కార్ వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి డిస్టిక్ బీబీ నగర్ నుండి Alto L X I model two thousand twelve petrol plus C N G approval, two thousand eleven ending manufacturing, two thousand twelve registration, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, A C working ఉంది. Company paint, non accident, one lakh ten thousand kilometres reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అన్న. బట్ టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీటింగ్ గీటింగ్ ఆల్ ఓకే ఉంది. Petrol plus C N G approval, but C N G all okay ఉంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి one twenty five one twenty అన్నారు. మనమైతే one lakh eight thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. Done. Alto C N G two thousand twelve petrol plus C N G approval ఉంది, రెండు వర్కింగ్ ఉన్నాయి. బట్ బ్యాక్ ట్యాంక్ ఒకటి రిమూవ్ చేశారు, అది మీకు ఇచ్చేస్తారు ట్యాంక్. ఎందుకంటే బ్యాక్ డిక్కీ స్పేస్ కోసం ట్యాంక్ ఒకటి తీసి ఇంట్లో పెట్టుకున్నారు, మళ్ళీ ఆ ట్యాంక్ మీకు ఇచ్చేస్తారు. ట్యాంక్ ఫిట్ చేసుకుంటే మీకు సిఎన్జి వర్కింగ్, ఓకేనా. బట్ దీని price one lakh eight thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి బీబీ నగర్, యాదాద్రి భువనగిరి డిస్టిక్, హైదరాబాద్ నుండి ఒక ముప్పై కిలోమీటర్ ఉంటుంది అంతే, ఓకేనా. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనంతపూర్ లోకల్ నుండి Maruti Eeco model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఫైవ్ సీటర్, ఓకేనా. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది. టైర్స్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, one lakh fifty thousand kilometres reading తిరిగింది, ఓకేనా. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్, పైన క్యారియర్ ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది. Second owner car, Maruti Eeco, petrol plus L P G రెండు వర్కింగ్ ఉన్నాయి, ఓకేనా. ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజిన్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి టూ టెన్ అన్నారు. Final to final one lakh eighty thousand, ఒక లక్ష ఎనభై వేలు ఫైనల్ ప్రైస్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి అనంతపూర్ local. Maruti Eeco five seater, petrol plus L P G approval, రెండు వర్కింగ్ ఉన్నాయి. టైర్స్ కూడా ఓకే ఉన్నాయి, ఇంజన్ కూడా ఓకే ఉంది, పైన క్యారియర్ ఉంది, ఓకేనా. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ కాదు, చాలా తక్కువ ప్రైస్ అన్న, వన్ ఎయిటీ అనేది, ఓకేనా. కార్ అయితే ఇది. బట్ సీరియల్ నెంబర్ టూ అనంతపూర్ నుండి ఈకో. ఫస్ట్ కార్ వచ్చేసి యాదాద్రి భువనగిరి డిస్టిక్ బీబీ నగర్ నుండి ఆల్టో. ఏది ఉన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే సాయి కోసం లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా స్క్రీన్ షాట్ పెట్టండి, నెంబర్ పెడతా. ఓకే, ఉంటా. Right, best of luck. Enjoy, good morning.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే సాయిబ్ కోసం లక్ష్యం. ఓకే, ఉంటా. Right, best of luck, nice day. Good morning, good morning, good morning అన్న.